Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ముగ్గురాళ్ళను తయారు చేసి చూపిస్తున్నానండి. తక్కువ ఖర్చుతో ఒక 3-4 నెలలకు సరిపడా ముగ్గురాళ్ళను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చు కూడా ఉండదు, టైం కూడా ఎక్కువేమి పట్టదు. ముగ్గుతో వేసే ముగ్గు కంటే కూడా ఇలా ముగ్గురాలతో వేసే ముగ్గు చాలా అందంగా ఉంటుంది. రంగురంగుల ముగ్గురాలను మనం ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ ముగ్గురాలను చేయడం కోసం ముందుగా ఇక్కడ ఒక అర కేజీ రేషన్ బియ్యంని తీసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యం కాస్ట్ కూడా చాలా తక్కువే కదండి. ఈ రేషన్ బియ్యంను నీట్గా 2-3 సార్లు కడిగి బియ్యం మునిగే వరకు వాటర్ని వేసుకొని ఒక నైట్ మొత్తం నాననివ్వండి. కనీసం ఒక 6-7 గంటల పాటు నాననివ్వండి. చూడండి, ఇక్కడ నేను ఒక నైట్ మొత్తం నానపెట్టుకున్నాను. బియ్యం చక్కగా నానిపోయి ఉన్నాయి. బియ్యంను నీట్గా 2-3 సార్లు కడిగి తర్వాత బియ్యం మునిగే వరకు వాటర్ వేసుకొని నానపెట్టుకోండి. అప్పుడే మనకి ముగ్గురాళ్ళు తెల్లగా కనిపిస్తాయి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి బియ్యంని నీళ్ళు లేకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. నీళ్ళు అస్సలు వేయొద్దండి, ఈ బియ్యంలో ఉన్న తడే సరిపోతుంది. బియ్యం కూడా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నారు అని అంటే ఈ పిండి అనేది మెత్తగా మెదుగుతుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని ప్లేట్ పైన ఇలాంటి ఒక క్లాత్ని వేసుకొని క్లాత్ పైన గ్రైండ్ చేసిన పిండిని కూడా వేసుకొని తడనేది లేకుండా చూడండి. ఇలా క్లాత్ పైన పిండిని వేసుకున్నాము అని అంటే క్లాత్ తడంతా పీల్చుకుంటుందండి పిండికున్న తడిని. ఇక్కడ నేను మీకు 4 రకాల ముగ్గురాలను చేసి చూపిస్తున్నాను, ఒకటే రకం కాదండి. మీకు నచ్చినట్లు మీరు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వైట్ మాత్రమే చేసుకోవాలి అనుకుంటే పిండి మొత్తాన్ని ఒకేసారి క్లాత్ పైన వేసి తడనేది లేకుండా చూడండి. ఇక్కడ నేనైతే ఇంతవరకు వేసి ఇదైతే పక్కన పెట్టుకుంటున్నాను. నీళ్ళు వేయకుండా పిండి గ్రైండ్ చేసాము అని అంటే ఇలా జిగురు జిగురుగా ఉంటుందండి పిండి. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, పిండిలో ఉన్న తడి మొత్తం క్లాత్ పీల్చుకుంటుంది. ఇలా కొంచెం ప్రెస్ చేసినట్లు చేశారు అని అంటే పిండి పైన క్లాత్ని వేసి మిగతా తడి కూడా పీల్చుకుంటుంది.
రేషన్ బియ్యంతో ఇంట్లోనే రంగులను ఎలా తయారు చేసుకోవచ్చు అని ఒక వీడియో కూడా పెట్టాను. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. అలాగే రేషన్ బియ్యంతో ఇడ్లీ రవ్వను కూడా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియో చేసి పెట్టాను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నారు అని అంటే పైన ఐ కార్డ్స్లో అయినా ఇస్తాను ఈ వీడియోకి, లేదంటే డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా పిండిలో ఉన్న తడంతా పోయిన తర్వాత పిండిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా రౌండ్ బాల్ లాగా చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రెండు చేతులతో కొంచెం ప్రెస్ చేశారు అని అంటే చూడండి ముగ్గురాళ్ళు అనేవి ఎంత ఈజీగా తయారయ్యాయో. ఇక్కడైతే నేను చిన్న చిన్న ముగ్గురాలు చేస్తున్నాను, మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజులో అయినా కానీ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముగ్గురాలను చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఎందుకంటే వాటర్లో కలిపి వేసుకుంటాం కదా muggu పిండిలాగా, అలా వేసుకున్నప్పుడు ఒక్కొక్క ముగ్గురాయిని వాటర్లో వేసుకున్నాము అని అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఒక్క ముగ్గురాలలాగే కాదు, ఇలా చాక్ పీసులాగా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఇలాగ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అన్ని ముగ్గురాలనే చేస్తున్నాను, అంటే మీకు చూపించడం కోసమని ఒకటి చేసి చూపించాను. మీకు నచ్చితే అలాగైనా చేసుకోండి. మీకు అర్థమైంది కదా. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసి చేత్తో ఇలా కొంచెం ప్రెస్ చేసాము అని అంటే సింపుల్గా అయిపోతుంది. ఇంకా ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో మిగిలిన ముగ్గురాలన్నింటినీ కూడా తయారు చేసుకోండి. ఇక్కడ నేను అన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. వైట్ కలర్ అయితే అయిపోయాయి కదా, తర్వాత మరొక కలర్ చేసి చూపిస్తున్నాను. ఇది చేయడానికి మనం క్లాత్ పైన పిండిని వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం వైట్ కలర్ చేసే లోపు ఈ పిండిలో ఉన్న తడంతా ఆరిపోయి ఉంటుంది. ఈ పిండిలో వచ్చేసి ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను కొంచెం. ఇలా కొంచెం ఫుడ్ కలర్ని వేసుకొని పిండిని ఇలా బాగా కలపండి. ఇలా కలిపారు అని అంటే పిండి మొత్తం ఆరెంజ్ కలర్లో అవుతుంది. ఇలా తర్వాత ఈ పిండిని మనం వైట్ కలర్ ముగ్గురాలని ఎలాగైతే చేసామో అదే విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా చేత్తో రౌండ్ బాల్ లాగా చేసి కొంచెం ప్రెస్ చేశారు అని అంటే ఆరెంజ్ కలర్ ముగ్గురాళ్ళు అయితే తయారైపోయాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో రంగురంగుల ముగ్గురాళ్ళు. ఈ పిండితో కూడా మీరు చాక్ పీసుల్లాగా చేసుకోవచ్చండి. ముగ్గురాళ్ళతో ముగ్గు వేయడం రాని వాళ్ళు ఎవరైనా కానీ చాక్ పీసుల్లాగా చేసుకోండి, అప్పుడైతే మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ ముగ్గురాలను కూడా అన్నిటినీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి మరొక కలర్ చేసి చూపిస్తాను. ఇలా ప్లేట్లోకి కొంచెం పిండిని తీసుకొని ఇందులోకి నేను గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలర్ కూడా కొంచెం వేసుకున్నాము అని అంటే సరిపోతుంది. ఫుడ్ కలర్ వెంటనే కలుస్తుంది. ఈ పిండి వైట్ కలర్ కదా, వైట్లోకి ఏ కలర్ వేసినా కానీ వెంటనే కలిసిపోతుంది. ఇలా కొంచెం ఫుడ్ కలర్ని వేసుకొని పిండిని బాగా కలపండి.
ఒక్కసారి ఇలా ముగ్గురాళ్ళని చేసి స్టోర్ చేసుకున్నాము అని అంటే 3-4 నెలల పాటు హ్యాపీగా ముగ్గు వేసుకోవచ్చు. మనం ముగ్గుతో వేసుకునే బదులు కూడా ఇలా ముగ్గురాలతో వేసుకున్నాము అని అంటే ఆ ముగ్గు చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చూడండి, ఇలా తయారు చేసిన తర్వాత ముగ్గు వేసి ఆ ముగ్గు చాలా అందంగా ఉంటుంది. చూడండి, పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ సేమ్ ప్రాసెస్లో చిన్న చిన్న బాల్స్ లాగా చేసి రెండు చేతులతో కొంచెం ప్రెస్ చేశారు అని అంటే గ్రీన్ కలర్ ముగ్గురాళ్ళు అయితే తయారైపోయాయి. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో చూడండి. ముగ్గు వేసిన తర్వాత కూడా అంతే కలర్ఫుల్గా కనిపిస్తుందండి ముగ్గు కూడా చాలా అందంగా. తర్వాత నేను ఇక్కడ మీకు ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు అర్థమైంది కదా ఎలా చేసుకోవాలి అనేది. బియ్యం గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం వాటర్ అస్సలు వేసుకోకూడదు. ఆ బియ్యంలో ఉన్న తడే సరిపోతుంది. వాటర్ వేసుకున్నాము అని అంటే పిండి లూజ్ అవుతుంది. ఇలా ముగ్గురాలు చేసుకోవడానికి రాదు. గ్రీన్ కలర్ కూడా అయిపోయాయి కదా, పిండి అయితే ఇంత మిగిలింది. నేను ఈ పిండితో మరొక కలర్ చేసి చూపిస్తాను. ఈ పిండిలోకి నేను ఇక్కడ కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఇవే కలర్స్ వేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన కలర్స్ మీరు వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి ఈ కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈ కలర్స్తో చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్స్తో మీరు చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసి ఇలా కొంచెం ప్రెస్ చేస్తారు అని అంటే ఎల్లో కలర్ ముగ్గురాళ్ళు అయితే తయారైపోయాయి. ఇలా తయారు చేసుకున్న ముగ్గురాళ్ళన్నింటినీ ఒకరోజు ఎండలో ఆరనివ్వండి. బాగా ఎండ ఉంది అని అంటే ఒకరోజు ఆరనివ్వండి, అదే ఎండ లేదు అని అంటే 2 రోజులు ఆరనివ్వండి. ఈ ముగ్గురాళ్ళు బాగా ఆరాలండి, అప్పుడే మనకి స్టోర్ చేసుకున్నా కానీ ఉంటాయి, లేదంటే బూజెక్కుతాయి. చూడండి, ఇక్కడ నేను 2 రోజులు ఎండలో ఆరపెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. ముగ్గురాళ్ళు ఇలా గట్టిగా అవుతాయి, ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. అదే ఆరకపోయాయి అని అంటే ఇలా ఉండవు, విరిగిపోతుంటాయి. ఇక్కడ నేను మీకు ఒక పలక మీద వేసి చూపిస్తున్నాను ముగ్గురాళ్ళు ఎలా ఉన్నాయి అనేది. ఒక చిన్న ముగ్గు వేసి, ఇవి మార్బుల్స్ కదా మీకు కనిపించదండి వీటి మీద వేసినా కానీ, అంటే నున్నగా ఉన్నాయి కదా బండలు, అందుకని ఇలా నేను ఒక పలక మీద వేసి చూపిస్తున్నాను కనిపిస్తుంది అని. ఈ ముగ్గురాలను ఎలా స్టోర్ చేసుకోవాలి అని అంటే, ముగ్గురాలన్నింటినీ ఒక డబ్బాలో వేసుకున్న తర్వాత ఆ ముగ్గురాళ్ళ డబ్బాకు మూతను పెట్టకండి. మూతను పెట్టకుండా ఉన్నామంటే ముగ్గురాళ్ళు ఏమైనా తడున్నా కానీ ఆరిపోతాయి. మూతను పెడితే చెప్పాను కదా తడేమైనా ఉంటే బూజెక్కుతాయి అని.
ఇలాంటి బండల పైన ఈ ముగ్గురాళ్ళతో ముగ్గును వేసుకున్నా కానీ కనిపించదు, అలాగే అసలు పడదు కూడా, నున్నగా ఉన్నాయి కాబట్టి బండలు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక గిన్నెలో కొంచెం నీళ్ళని తీసుకొని ముగ్గురాళ్ళను ఇలా ముక్కలు ముక్కలు చేసి వేసుకొని కలిపారు అని అంటే muggu Pindi అవుతుంది. ఈ ముగ్గురాళ్ళను నీళ్ళలో వేయగానే వెంటనే కరిగిపోతుందండి. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ. మార్బుల్స్ పైన కానీ టైల్స్ పైన కానీ ముగ్గురాలతో కుదరినప్పుడు ఇలా వేసుకోండి ముగ్గుని. ముగ్గు ఆరిపోయిన తర్వాత మనం పెయింట్తో ఎలాగైతే వేసుకుంటామో అలానే ఉంటుంది ముగ్గు, చాలా అందంగా కనిపిస్తూ. అదే మామూలుగా వాకిలి ఎదురు సిమెంట్ రోడ్ల పైన అయితే మాత్రం ఇలా ముగ్గురాలతో వేసుకున్నా కానీ బాగానే కనిపిస్తుంది ముగ్గు. ఇలా నీళ్ళల్లో muggu పిండిని కలుపుకున్న తర్వాత ఒక చిన్న క్లాత్తో అయినా కానీ ఇలా ముగ్గును వేసుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా వేసుకోవచ్చు. అదే క్లాత్తో వేసుకున్నాము అంటే త్వరగా అయిపోతుంది, చేత్తో వేసుకుంటే కొంచెం లేట్ అవుతుంది. ఇలాగ వేసుకున్న ముగ్గు ఆరిపోయిన తర్వాత చాలా అందంగా కనిపిస్తుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.